హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని గొప్ప ఆశ్చర్యకరమైన జీవితంగా మనకు మేలులతో, దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి అక్కరకు క్రీస్తు మనకు తల్లిగా తండ్రిగా నిలబడుతూ అన్ని బోధిస్తూ అన్ని చూపిస్తూ అన్ని విధాల మన యొక్క ప్రయాణాన్ని సుఖవంతముగా జరిగించడానికి, ప్రతి మార్గము సన్మార్గంలో మనల్ని నడిపించడానికి దేవుడు ఎన్నో విధాల మనకు నేర్పిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ద్రుసిల్ల నేర్చుకున్న ప్రతి ఒక్కటి యూదురాలు కాబట్టి తనకు అన్ని తెలుసు, తెలియదు అనడానికి లేదు. ఎందుకంటే దేవుడు యూదుల పరము లేఖనాలు చేసిండు, యూదులలో నుంచి తన దేవుడు పితరులని పిలిచిండు కదా. దేవునికి స్తోత్రం. ఆ యూద జనాంగంలో నుంచే యూదా గోత్రపు సింహం వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మన ఒక ప్రతి పరిస్థితి ఆయనకి తెలుసు. ఆయనని ఎప్పుడైతే మనము ఆయన ఒక అడుగుజాడలో నడుస్తున్నామో ఆయనని మనము ధరించుకోవాలి, ఆయనని మన జీవితానికి భాగస్వామిగా చేసుకోవాలి, ఆయన మన జీవితంలో ఒక భాగం అవ్వాలి, ఆయనే మన ఆధారం అవ్వాలి. కానీ ప్రిసిల్లా ద్రుసిల్ల దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క ద్రుసిల్ల నేర్చుకోవడానికి ఇష్టపడలేదు. పోనీ తన అక్కన్న నేర్చుకుందా అంటే చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అపోస్తుల కార్యాలు ఇరవై ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం చూద్దాం. అపోస్తుల కార్యాలు ఇరవై ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం. కాబట్టి మరునాడు అగ్రిప్పాయు బెర్నికే మిక్కిలి ఆడంబరంతో ఏం కావాలంట? బెర్నికేకి కూడా అక్క అయిన బెర్నికేకి ఏం కావాలట? ఆడంబరాలు కావాలట. ద్రుసిల్లకి ఏం కావాలి? ఆస్తులు, హోదా, పదవి కావాలి. అందుకే ఫెలిక్స్ని పెళ్లి చేసుకుంది కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ యొక్క ద్రుసిల్ల అక్క అయిన బెర్నికేకి ఏం కావాలట? ఆడంబరాలు కావాలంట. ఆడంబరాలతో జీవించే జీవితాలు కావాలంట. దేవుని జీవితం శ్రమతో కూడింది. ఎంతో ఆ యాత్రలో ప్రయాణించేటప్పుడు ఎన్నో ముళ్ళులు అన్ని కూడా దేవుడు శ్రమలు, ముళ్ళులు, బాధలు, ఇబ్బందులు అలౌట్ చేస్తారు. ఎందుకంటే మన మార్గం తిన్నగా కరెక్ట్గా వెళ్ళాలి మనం అని చెప్పి. ఎందుకు అంటే ప్రతి మార్గంలో ఆయన మనల్ని సన్మానిస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రతి శ్రమ, బాధ, ఇబ్బందిలో నుంచి మనం విడిపిస్తాడు. ఈ యొక్క బెర్నికే కూడా ఆనందాలకి, ఆర్భాటాలకి, సంతోషాలకి ఆమె మక్కువ చూపింది. కానీ క్రీస్తు వాక్యానికి మక్కువ చూపలేదు. ఆ ఆడంబరంతో వచ్చి సహస్రాధిపతులతోనూ పట్టణ మందలి ప్రముఖులతోనూ అధికార మందిరములలో ప్రవేశించిన తర్వాత ఫెస్తు ఆజ్ఞ ఇయ్యగా పౌలు తేబడెను. అప్పుడు ఫెస్తు ఆ అప్ప అగ్రిప్ప రాజా, ఇక్కడ మాతో ఉన్న సమస్త జనులారా, మీరు ఈ మనుషుని చూచుచున్నారు. యెరూషలేములోను ఇక్కడను యూదులందరూ వీడు ఒక దేవునికి స్తోత్రం. ఈడిక బ్రతక తగదని కేకలు వేయిచు అతని మీద ఏం చేసిరంట, మనవి చేస్తుండ్రు. ఆయన చచ్చిపోవాలి, ఎందుకంటే విరోధంగా ఎవరికి, ధర్మశాస్త్రానికి విరోధంగా, దేవుడికి విరోధంగా మాట్లాడుతున్నా. అంటే వీళ్ళకి ధర్మశాస్త్రం తెలియదా? ద్రుసిల్లాకి తెలుసు, బెర్నికేకి తెలుసు, అందరికీ తెలుసు. కానీ దేవునికి వ్యతిరేకమైన జీవితాలు జీవిస్తున్న వాళ్ళ ఒక ప్రతి పరిస్థితిని పౌలు భక్తుడు వివరించి చెప్తుండు. ఏం కావాలంట ద్రుసిల్లాకి? హల్లెలూయా. నీతిని గూర్చియో ఆశా నిగ్రహమును గూర్చియో రాబో విమర్శ గురించి చెప్పిండు. ఆమెకి ఇంకా కోపం వచ్చేసింది. ఎందుకు? తను చేస్తున్న తప్పు కాబట్టి, తను వెళ్తున్న తప్పు అక్రమ మార్గం కాబట్టి. ద్రుసిల్ల వినడానికి ఇష్టపడలేదు, బెర్నికే అవలంబించడానికి ఇష్టపడలేదు. ఇద్దరు కూడా దారి తప్పిపోయిండ్రు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తండ్రి యేసయ్యకి స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, బిడ్డలు దీవించి ఆశించి కృప చూపించి గొప్ప ధన్యత దయచేయి. నీ మహిమతో నింపండి. ఆశ్చర్యకరమైన వెలుగులో నీ మేలు, దీవెనలు, ఆశీర్వాదాలు, సంతోష సమాధానాలతో నడిపిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తాను. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.